ప్రతినిధులకు అందరికీ నా నమస్కారాలు ముఖ్యంగా ఈరోజు విషయం ఏముంటే నారా చంద్రబాబు నాయుడు లోకేష్ గారికి పొలిట్ బ్యూరో సభ్యుడు ఆయన శ్రీనివాసు రెడ్డి గారి గత సంవత్సరం జరిగిన ఎన్నికల ముందు ఉక్కు ప్రవీణ్ రెడ్డి గారికి రాచమల్ల ప్రసాద్ రెడ్డి గారికి కురుక్షేత్రం సంగ్రామం జరిగింది ఆ కురుక్షేత్ర సంగ్రామంలో నన్నం సుబ్బయ్య అనే ఒక బీసీ నాయకుడు చనిపోవడం చంపడం జరిగింది దానికి బదులుగా మన ఉక్కు ప్రవీణ్ ప్రవీణ్ రెడ్డి గారు కూడా కౌంటర్గా మెనదీర్ బెనజీర్ అనే పిల్లో ఎస్సీ పిల్లోని ప్రవీణ్ రెడ్డి గారు కూడా నరికించడం జరిగింది కౌంటర్ బట్ ఏమంటే తెలుగుదేశం ఎన్నికల గత ముందు బాగా కష్టపడినాడు ప్రవీణ్ రెడ్డి పార్టీని కొట్టుకోపోయినాన్ని నిలబెట్టాడు అంతవరకు ఓకే నో ప్రాబ్లం కష్టకాలంలో పార్టీని నడిపించింది ఆయనే కానీ అనివార్య కారణం వల్ల పార్టీ హైకమాండ్ దృష్టిలో ఉక్కు ఇస్తే ఓడిపోతా అనే ఆలోచనతో ప్రవీణ్ రెడ్డి గారికి ఏమన్నా పెద్ద ఆయన రెడ్డి గారు టికెట్ ఇవ్వడం జరిగింది ఆయన వాళ్ళంతా అంతా చేసుకొని ఇచ్చారు కానీ ఆయనకు టికెట్ రాలేదని ఆవేశము ఆక్రోధంతో ఆయన చిన్నపిల్లవాడు భవిష్యత్తు ఉంది ఆయనకు ఎప్పుడైనా గత కాబోయే రోజుల్లో ఎప్పుడైనా ఎమ్మెల్యేకి అయ్యేటోడే కానీ పార్టీకి వ్యతిరేకంగా తెలుగుదేశం నాయకులు గంపగుత్తగా వైఎస్ఆర్ పార్టీ నాయకులను రాజమల్ల ప్రసాద్ రెడ్డి గారికి అమ్మడం జరిగింది కానీ గత మర్చిపోయారు ఈయన ఇంటి మీద దాడి చేసి బెనజీని నరికించుకుంటారు ఒక లక్ష్మీదేవిని మహిళను జైలు పంపించి ఈయన పది కేసుల్లో పదిహేను రిమాండ్ పంపించాయి అవన్నీ అయిపోయినాయి బీసీలు చచ్చిపోయి ఎస్సీలు దెబ్బలు తగిలి జైలు పోయి మహిళలు కానీ లాస్ట్కి వచ్చాడు రాజమల్ల ప్రసాద్ రెడ్డి గారికి ఈయన ప్రత్యక్షంగా వీధిలో తిరిగినాడు కోకటంలో తిరిగినాడు కమలాపురంలో తిరిగినాడు బద్ తిరిగినాడు పొద్దుటూరులో తిరిగినాడు అందరికీ ఫ్యాన్ ఇపోవటమని చెప్పినాడు కో అది పోనీ ఇప్పుడు సంవత్సరం అయింది ఎలక్షన్ అయిపోయి పార్టీలో రకరకాలుగా జరుగుతుంటే ఏనాడైనా రాజకుమల్ ప్రసాద్ రెడ్డి మీద కానీ జగన్మోహన్ రెడ్డి మీద కానీ ఒక్క ప్రెస్ ఉందా లేదు ఏమన్నది నాకు లోకేష్ దగ్గర ఉంది నాకు లోకేష్ చెప్పినాడు నాకు కార్పొరేషన్ చైర్మన్ వస్తుంది మళ్ళీ చెప్తా అందరికి ఆయన బెదిరిస్తున్నాడు మేము ఏ పార్టీలో ఉన్నా కూడా మేము బ్రహ్మంగారి బ్రహ్మంగరిక గారు ఎంత నమ్మకంగా ఉంటారో ఏ పార్టీ నాయకులు కానీ ఆ పార్టీలో అట్లే ఉంటాం ఉక్కు బ్రహ్మిడి గురించి విచారించండి విచారించి ఆయన ఎందుకు కమిటీలో తీసుకున్నారు పార్టీకి వ్యతిరేకం చేసి పెద్ద ఆయన ఓడించడానికి చేసే మీరు ఎందుకు తీసుకున్నారు దయచేసి ఇప్పటికైనా విచారణ జరిపి ఆయన పార్టీలో నుంచి దీంట్లో నుంచి మామూలు సస్పెండ్ చేయాలి ఇప్పటికే మళ్ళీ కమిటీలో వేసుకున్నారు పార్కింగ్ ప్లేస్ అని పార్కింగ్ కమిటీని మేము ఏ పార్టీలో అన్నా కూడా ఖచ్చితంగా నాయకునికి అనుకూలంగానే ఉంటాం దయచేసి ఇప్పటికైనా ఉక్కుపై చర్య తీవాలని కోరుతున్నాం